జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పరమశివుని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి అయిన రామేశ్వరం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రసిద్ధ శైవ క్షేత్రాలలో రామేశ్వరం ఒకటి. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో రామేశ్వరం అనే పట్టణంలో సముద్ర తీరంలో కలదు. ఈ క్షేత్రం అతి పురాతనమైనది, అతి విశాలమైనది. ఈ ఆలయంలో గర్భాలయంలో శ్రీరామునిచే ప్రతిష్ఠించబడిన శివలింగం, హనుమంతుడు కైలాసం నుండి తీసుకువచ్చిన శివలింగం కూడా ఉంటాయి. ఇక్కడ పరమశివుడు రామనాథ స్వామిగా కొలవబడుచున్నాడు. పక్కనే పార్వతీదేవి ఉపాలయం ఉంటుంది. అంతేకాకుండా వినాయకుడు, కార్తికేయుడు, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, హనుమంతుని విగ్రహాలు కూడా ఉంటాయి. భారతదేశంలో ఉన్న శైవ క్షేత్రాలలో రామేశ్వరానికి చాలా విశేషత ఉంది. ఈ ఆలయం చుట్టుపక్కన మహర్షులు ప్రతిష్ఠించిన శివలింగాలు కూడా ఉంటాయి. ఈ ఆలయం లోపల భాగంలో ఇరవై నాలుగు పుణ్యతీర్థాలు కలవు. వీటినే బావులు అని కూడా అంటారు. ఈ ఇరవై నాలుగు బావుల నీటితో స్నానం ఆచరించిన వారికి జన్మజన్మ పాపాలు తొలగిపోతాయని శివపురాణం, స్కాంద పురాణంలో కూడా తెలియజేయబడింది. అందుచేత రామేశ్వరం వెళ్ళిన వారు అక్కడున్న బావులో తప్పకుండా స్నానం చే చేయాలి. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణం మహత్యం గురించి స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరాముడు లంకానగరంలో ఉన్న రావణాసురుని వధించి సీతమ్మవారిని తీసుకువచ్చేందుకు గాను వానరుల సహాయంతో సముద్రంపై సేతును నిర్మించి ఆ సేతు ద్వారా లంకకు చేరుకుని రావణాసురుని వధించి సీతమ్మవారు, లక్ష్మణుడు, హనుమంతునితో పాటు తిరిగి అయోధ్యకు చేరెను. అక్కడ ఉన్న ఋషులకు నమస్కరించి తాను రావణాసురుణ్ణి వధించిన బ్రహ్మహత్యా పాపం తొలగిపోవడానికి పరిహారం చెప్పమని కోరెను. అప్పుడు ఋషులు కైలాసంలో ఉన్న శివలింగంను తీసుకువచ్చి గంధమాధవ పర్వతంనకు సమీపంలో సముద్ర తీరాన ప్రత్యేక ముహూర్తంలో ప్రతిష్ఠించమని, అలా చేయడం వల్ల బ్రహ్మహత్యాపాతక దోషాలు తొలగిపోతాయని శ్రీరామునితో చెప్పెను. కైలాసంలో ఉన్న శివలింగంను తెచ్చే బాధ్యతను శ్రీరాముడు హనుమంతునికి అప్పచెప్పగా హనుమంతుడు కైలాసంనకు వెళ్ళి శివలింగంను మరలా తీసుకురావడానిలో కొంత ఆలస్యం అయింది. ఇంతలో శివలింగమును ప్రతిష్ఠించే ముహూర్తం సమయం దాటిపోవడంతో ఋషులు వేరొక లింగంను ప్రతిష్ఠించమని చెప్పెను. అప్పుడు సీతాదేవి ఇసుకతో చేసిన సైకత లింగంను శ్రీరాముడు ప్రతిష్ఠించెను. ఇంతలో హనుమంతుడు వచ్చి తాను తెచ్చిన కైలాస లింగంను ప్రతిష్ఠించమని కోరెను. అప్పుడు రాముడు తాను ప్రతిష్ఠించిన లింగంను తీసివేసి అదే ప్రదేశంలో మరలా కైలాసం నుండి తెచ్చిన శివలింగమును ప్రతిష్ఠించమని హనుమంతునికి చెప్పెను. హనుమంతుడు రాముడు ప్రతిష్ఠించిన శివలింగంను తీయడానికి ప్రయత్నించిన ఆ లింగము రాలేదు. అప్పుడు హనుమంతుడు తన అహంకారానికి సిగ్గుపడి సీతారాములను క్షమించమని కోరెను. అప్పుడు శ్రీరాముడు హనుమంతుడు తెచ్చిన శివలింగంను తాను ప్రతిష్ఠించిన శివలింగం పక్కనే ప్రతిష్ఠించి ఈ శివలింగ దర్శనం వల్ల కూడా అంతే మహత్యం కలుగుతుందని చెప్పెను. రామేశ్వరం క్షేత్రం యొక్క మహత్యం గురించి స్కాంద పురాణంలో వివరంగా తెలియజేయబడింది. రామేశ్వరంలో శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగంను దర్శించుకున్న మానవులకు యమబాధలు తొలగిపోతాయని, రామేశ్వరంలో ఉన్న తీర్థాల్లో స్నానం ఆచరించిన మానవులకు జన్మజన్మ పాపాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని కూడా తెలియజేయబడింది. ఈ ఆలయానికి సమీపంలో శ్రీరాముడు వానరుల సహాయంతో నిర్మించిన సేతు కూడా ఉంది. ఇంతటి మహత్యం విశిష్టత కలిగిన రామేశ్వరం రామనాథస్వామి ఆలయంను మనం కూడా దర్శించుకుని ఆ శివపార్వతుల అనుగ్రహంను, సీతారాముల అనుగ్రహంను పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలను, భాగవత పురాణ కథలను చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.